మళ్ళా ఎగరేద్దాం, అక్కడ లైవ్ ఉంది. సత్తెనపల్లిలో జరిగే మీటింగ్ రాష్ట్రం అంతా కూడా చూడాల్సిన అవసరం ఉంది. దాన్ని బ్లాక్ చేయడం సబబు కాదు. అందరికీ నమస్కారాలు. రాష్ట్ర దశ దిశ మార్చే ఎన్నికలకు సమయం వచ్చింది. అది చెప్పడానికి నేను వస్తే పెదకూరపాడు నుంచి చూస్తున్నా మీ ఉత్సాహం. 40 సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో వచ్చాను. నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంత ఉత్సాహం. మీలో ఒక పక్క బాధ, ఒక పక్క ఆవేదన, ఒక పక్క ఆక్రందన, ఇంకో పక్క అభద్రతో, ఎక్కడికక్కడ కోపాగ్నితో మీరున్నారని నా ఉద్దేశం. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మా ఆడబిడ్డలు వీర వనితల మారిగా తెలుగుదేశం జెండా పట్టుకొని వచ్చారు. మా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా అభినందనలు. మా యువ కిషోరాలు చూస్తే ఆకాశమే అద్దుగా ఆవేశంతో ఎగిరెగిరి పడుతున్నారు మా ఆడబిడ్డలు కూడా. యువతి దారిలో కూడా చూశాను. టీనేజ్ బాయ్స్ అయితే ఈ మారిగా ఉండే ఆడపిల్లలు, మగ పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళకి రాజకీయం అంటే తెలియదు కానీ రెండు వేళ్లు చూపించి నాకు స్వాగతం పలుకుతూ మా భవిష్యత్తు మీదేనని చిన్నారులు చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం, ఎంత బాధ్యత కలుగుతా ఉంటే అంత బాధ్యత వచ్చింది. మీలో ఒక బాధ ఉంది. మీ బాధలు మీరు అణగదొక్కోనున్నారు. మీడియా చూపని సమస్యలున్నాయి, కష్టాలు చెప్పుకోలేని గణాలు. నేడు అదునొచ్చింది, రోడ్డు మీదకి వచ్చారు. రేపో ఎల్లుండో ఇది పెను తుఫానుగా మారుతుంది. వైసీపీ ఈ తుఫాన్లో కొట్టుకొని పోవడం ఖాయం. చేసి చూపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమయ్యా రైతులు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందుకే నేను వచ్చా, మీకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చా. నా అనుభవం అదే మాదిరిగా నాకుండే ఈ రాష్ట్రం మీద ఒక కమిట్మెంట్. దానికి కారణం 45 సంవత్సరాలుగా ఆదరించారు, ఎన్నో ఎన్నికల్లో గెలిపించారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు తిరిగి మిమ్మల్ని ఆదుకోవడం మా అందరి బాధ్యతని మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. నిరాశ వద్దు, యుద్ధానికి సిద్ధంగా. కురుక్షేత్ర యుద్ధం వస్తా ఉంది, ప్రారంభమైంది. కౌరవుల వధ తప్పదు. అహంకారి దుర్యోధనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంత అహంకారం పనికిరాదు. ధర్మాన్ని కాపాడుకోవాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మాతో అడుగేయమని మిమ్మల్ని కోరడానికి వచ్చాను, కలిసి నడవమనడానికి వచ్చాను. ఈ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా సోదరుడు కోడెళ్ల శివప్రసాదరావు గారిని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఒక పలనాటి పులి, రాజకీయ దురంధరుడు, సేవాభావంతో పనులు చేసిన వ్యక్తి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన వ్యక్తి, సుదీర్ఘ అనుభవం ఉండే వ్యక్తి, ఏ పని అప్పచెప్పినా బ్రహ్మాండంగా నిర్వహించిన వ్యక్తి కోడెళ్ల శివప్రసాద్ గారు. ఆ రోజు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు బసవతారకం హాస్పిటల్ అప్పచెప్తే నేను ప్రోత్సహిస్తే బ్రహ్మాండమైన ఫలితాలు సాధించిన వ్యక్తి కోడెళ్ల శివప్రసాద్ గారు. ఇక్కడే తారక రామ సాగర్ నేనే వచ్చి ఇనాగరేట్ చేశాను. ఎక్కడైతే ఆ సరస్సులో ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టి పక్కనే వావిలాల గోపాలకృష్ణయ్య గారి మెమోరియల్ కూడా ఇక్కడే తయారు చేశామంటే అవన్నీ నా జీవితంలో మర్చిపోలేనని మరొక్కసారి తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మీరు చూడండి, ఒక సైకో పలనాడు టైగర్ను కూడా వేధించి వేధించి కడాన ఏ విధంగా ఆయన జీవితాన్ని నాశనం చేశాడో ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయనతో ప్రారంభమైనటువంటి ఆత్మహత్యలు, హత్యలు ఈ జిల్లాలో ఘోషిస్తున్నాయి. అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా, మళ్ళీ మనం బ్రతకాలంటే, ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే సైకో జగన్ పోవాలి. సిద్ధమా మీరు? ఓడించడానికి సిద్ధమా మీరు? ఓడించడానికి సిద్ధమా మీరు? అందుకే ఆ కుటుంబాన్ని కూడా కోరుతున్నా, మీకు అండగా ఉంటాం, పార్టీకి కూడా పనిచేయమని శివరాముకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వచ్చాడు, బ్రహ్మాండంగా పనిచేయాలి. పనిచేసిన తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్తు శివప్రసాద్ గారు పైన ఉండే గౌరవంతో తప్పకుండా చూసుకునే బాధ్యత నాదే, నా కుటుంబానికి కూడా హామీ ఇస్తున్నా. తమిళలో ఇప్పుడే ఇక్కడ చూశారు మీరు, జంగా కృష్ణమూర్తి ఒక వెనుకబడిన వర్గాల నాయకుడు, యాదవ కులానికి సంబంధించిన వ్యక్తి. ఇంకా 2 ఏళ్లు ఎమ్మెల్సీ పదవి ఉంది. ఒకటి ఆలోచించాడు, రాష్ట్రం నాశనం అవుతా ఉంటే నాకు పదవి ముఖ్యమని ఉన్న పదవికి 2 సంవత్సరాలు పదవి వదులుకొని వచ్చిన వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు. గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి. పదవులు ముఖ్యం కాదు, బంధుత్వాలు ముఖ్యం కాదు, డబ్బులు ముఖ్యం కాదు. రాష్ట్రం తగలబడతా ఉంటే మీ అందరికీ బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కూడా కోరుతున్నా, ఈరోజు అమరావతిని నాశనం చేస్తా ఉంటే, ఒక పక్క విధ్వంసం చేస్తా ఉంటే, లావు కృష్ణదేవరాయలు ఆ పార్టీకి రాజీనామా చేసి దీనివల్ల రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, ఈ ప్రాంతానికి ద్రోహం జరుగుతూ ఉంది, అవసరం లేదని వచ్చాడు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా మీలో ఎంత అభిమానం ఉందంటే అంత అభిమానం ఉంది. ఎక్కడ పోయినా నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి లావు కృష్ణదేవరాయలు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నా మీద అభిమానంతో ఒక సీనియర్ నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ గారు, ఎంతో సుదీర్ఘ అనుభవం ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని పార్టీలో చేరారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. సత్తెనపల్లికి ఒక సమర్థవంతమైన నాయకుడు కన్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక పక్క ఎంపీగా యువకుడు, ఉత్సాహవంతుడు లావు, ఇంకో పక్క ఎమ్మెల్యేగా సమర్థుడు, అనుభవశాలి, ఒక పట్టుదల ఉండే వ్యక్తి, ఎవరిని ఏ విధంగా నాయకత్వాన్ని గుర్తించాలో గుర్తించే వ్యక్తి కన్నా గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ ఇద్దరి నాయకత్వంతో సత్తెనపల్లి నియోజకవర్గానికి ఏం కావాలన్నా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ మేము తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక్కడనే ఒంటరిగా రాలేదు, ఒక కూటమిగా మేము ఇక్కడికి వచ్చాం మీ అందరి ముందుకి. జనసేన నాయకుడు, జన సైనికులకు విజ్ఞప్తి చేస్తున్నా, హుషారుగా ఉన్నారా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఈ రాష్ట్రం పైన శ్రద్ధుండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మొట్టమొదటిసారిగా ఒకే మాట చెప్పాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పోవాలి, వ్యతిరేక ఓటు డివైడ్ కాకూడదు, దానికి నా మద్దతు ఉంటుందని అందరినీ మెప్పించి ఒప్పించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కేంద్రంలో బీజేపీ ఉంది, ఎన్డీఏ ఉంది, మళ్ళీ రాబోయే పార్టీ కూడా ఎన్డీఏ అని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 400 సీట్లతో, ఇంకా ఎక్కువ సీట్లతో ఎన్డీఏ వస్తుంది. కానీ మన రాష్ట్రం తమ్ముళ్ళు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. విభజన వల్ల నష్టపోయాం 2014లో. ఆ రోజు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం, కాంగ్రెస్ మన మాట వినలేదు, విభజన హేతుబద్ధతగా జరగలేదు. కానీ ఒకటే ఆలోచించాం, మళ్ళీ నిలదొక్కుకోవాలి. హైదరాబాద్ను మీరు చూస్తే ప్రపంచం పటంలో పెట్టింది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వమేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా హైదరాబాద్కు పోయి ఒక ఔటర్ రింగ్ రోడ్డు మీద పోయినా, ఒక సైబరాబాద్ పోయినా, ఒక ఎయిర్పోర్ట్ పోయినా మన ముద్ర ప్రగాఢంగా కనపడుస్తుంది. అది తెలుగుదేశం పార్టీ తెలుగు జాతికి ఇచ్చినటువంటి ఒక సంపద అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కానీ విభజన జరిగిన తర్వాత బాధపడ్డా నేను.
చాలా ఆలోచించాను, చాలా నష్టం జరిగింది. రెండు రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే డబ్బులు వచ్చే ప్రాంతం telangana లో ఉంది, ఆదాయం వచ్చే ప్రాంతం అక్కడికి పోయింది. మీకు పెన్షన్లు కూడా ఇవ్వగలుగుతామా అని ఆలోచించిన రోజులు ఆ రోజులు. ఒకే హామీ ఇచ్చాను, నేను అండగా ఉంటా, కష్టపడతా, ఒక విజన్ ఇస్తా, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత నాదని ఆ రోజు ముందుకు తీసుకుపోయాను. ఒక అమరావతి, ఒక పోలవరం, పరిశ్రమలు తేవడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, లోటు ఉండే కరెంట్ని సర్ప్లస్గా తీసుకురావడం, రోడ్లన్నీ బాగు చేయడం ఒక పని కాదు. 24,000 కిలోమీటర్లు దేశంలో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసిన ఏకైక party Telugu Desam party, Telugu Desam government. 13 mic చూడు సరిగా లేదు. 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. 1,50,000 కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. ఈ రాష్ట్రం ఏ విధంగా బాగుపడుతుందో నాకైతే అర్థం కాలేదు. కానీ సంకల్పం ఉంది. ఒకటి హామీ ఇస్తున్నా, ఈ రోజు నేను మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఎన్డీఏలో మేమందరం ఒకటి ఉన్నాం కాబట్టి కేంద్ర సహకారంతో, అదే మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషితో ఘాటిలో పెట్టే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను. ఇక్కడ ఉండే వాళ్ళని అడుగుతున్నా, రైతు ఆనందంగా ఉన్నాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ సంవత్సరం మీరు పంటలు వేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీళ్లు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా సరే బుద్ధి జ్ఞానం ఉంటే పైన ప్రాజెక్టులు కడుతున్నారు, రాబోయే రోజుల్లో పైన నుంచి నీళ్లు రావు. ఇంతవరకు 5 ఏళ్లలో ఒక్క రూపాయి సాగునీటి ప్రాజెక్టులకు డబ్బులు పెట్టలేదు. ఇక్కడ నేను చూస్తున్నా మీ దగ్గర ఒక మంత్రి ఉన్నాడు. ఉన్నాడా? ఉన్నాడు కదా. ఏమి రాంబాబు, రంకెల రాంబాబా, ఆంబోతు రాంబాబా? మంత్రి అంటే ఏంటో అర్థం తెలుసా నీకు?
నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశాడా? ఏమైనా చేశాడా అని అడుగుతున్నా. ఒక్క సిమెంట్ రోడ్ వేశాడా? ఒక రోడ్డు రిపేర్ చేశాడా? ఇంకో పక్క నేను అడుగుతున్న, ఇరిగేషన్ మంత్రి కదా, రాష్ట్రంలో ఎన్ని నదులున్నాయని నీకు తెలుసా? ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో నీకు తెలుసా? క్యూసెక్ అంటే తెలుసా నీకు? టీఎంసీ అంటే తెలుసా నీకు? తెలుసుకోవాలనే ప్రయత్నం చేసావా నువ్వు? నువ్వేం మంత్రివయ్యా? నేను అడుగుతున్నా, కనీసం సత్తెనపల్లిలో కాలువల్లో పూడికి తీపిచ్చావా నువ్వు అని అడుగుతున్నా. తీశాడా? తీశాడా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు తీశాడా? ఏమమ్మా ఆడబిడ్డ తీశాడా? మొత్తం చెప్తా, కూడా వస్తా, చాలా ఉన్నాయి ఆయన కథలన్నీ. ఆయన మీద నాకు ద్వేషం లేదు, బాధ లేదు. పోలవరం పోయి కనీసం సబ్జెక్ట్ నేర్చుకొని ఉంటే సంతోషపడేవాడిని. ఈయన చేయగలిగింది ఏమీ లేదు అక్కడ. ఆయనకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ తిట్టడానికి, నన్ను తిట్టడానికి. నేను చెప్తున్నా, నీలాంటి వాళ్ళని మేము లెక్క పెట్టుకోవడం లేదు. రోజులు వస్తాయి, బజార్లో నువ్వు చేసిన పనులన్నీ మా ప్రజలే సమాధానం చెప్పే రోజు తొందరలో వస్తుంది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక మంత్రి అంటే సమర్థత, ఒక మంత్రి అంటే పనితనం చూసి ఇచ్చాం. వీళ్ళు ఇచ్చింది మంత్రి అంటే నాకే అర్థం కాల. ఎలాంటి మంత్రి అంటే సంక్రాంతి సంబరాల్లో డాన్సులు. పోలవరం సాధించి నువ్వు డాన్స్ చేస్తే మీరు కూడా చప్పట్లు కొట్టేవాళ్ళు, అవునా కాదా? ఇంకో పక్క మీరు చూస్తే వద్దులే, చాలా దూరం వెళ్ళిపోతున్నారు మీరు. ఇంకో పక్క మీరు చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది, సంక్రాంతి సంబరాల పేరుతో పింఛన్లో డబ్బులు వసూలు చేసేసారు, అవునా? వాస్తవేనా? 200 రూపాయలు ఒక పింఛన్దారుడు కప్పం కట్టాలి. ఏంటో నాకే అర్థం కాల. ఈ విధంగా కొంత ఒక 10 లక్షల రూపాయలు వసూలు చేసుకున్నాడు. డ్రైన్లో ఒక బీసీ యువకుడు చనిపోతే 5 లక్షలు నష్టపరిహారం ఇస్తే ఏం చేశారు తమిళలో? 50% వాటా. మంత్రా మజాకనా? ప్రజాస్వామ్యాన్ని సరిదిద్దే బాధ్యత మీది.
అది జరగాలంటే వాళ్ళ కార్యకర్తలే ఇతను అక్రమ మైనింగ్ చేస్తున్నాడని కోర్టుకెళ్లే పరిస్థితి వచ్చారు, అవునా కాదా? ఆయనకు సీట్ ఇవ్వద్దని వాళ్ళు వాళ్ళే అడిగారు, కానీ సీట్ ఇచ్చారు. కానీ మీ మీద బాధ్యత ఉంది ఇప్పుడు. ఏంటి ఆ బాధ్యత? చిత్తు చిత్తుగా ఓడించి కన్నాని అఖండ మెజార్టీతో గెలిపించి మీ సత్తా చూపించాలి. మళ్ళీ ఒకటే మీరంతా రైతులు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు వస్తే మీ ప్రాంతం ఎడారిగా మారిపోతుంది. నాగార్జున సాగర్కు నీళ్లు రావు, మీ కన్నీళ్లే పారుతాయి ఇక్కడ. కొన్ని రోజుల తర్వాత కన్నీళ్లు కూడా ఉండవు పారడానికి, నీళ్లు తాగితే కదా కన్నీళ్లు రావడానికి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పింది అర్థమైందా మీకు అని అడుగుతున్నా. ఎప్పుడో నేను ఒకటే ఆలోచించాను, మనకుండే గోదావరి సద్వినియోగం చేసుకుంటే ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయించని నా కళ, నా సంకల్పం, అది సాధ్యం. అలాంటిది ఈరోజు ఈ దుర్మార్గుల వల్ల బాగా దెబ్బతిన్నాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, మీ ప్రాజెక్టులన్నీ పూర్తయి రెండు పంటలకు నీళ్లు రావాలంటే, నదుల అనుసంధానం కావాలంటే ఎన్డీఏకి ఓట్లేయాలి, అఖండ మెజార్టీ గెలవాలి. ఇక్కడ ఈ కూటమిని గెలిపించుకునే బాధ్యత మీదేనని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క యువత మేలుకో, ఉద్యోగం వచ్చిందా? డిఎస్సి పెట్టాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? వస్తుందని నమ్మకం ఉందా? జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్తున్నావు, నా పీరియడ్లో ఉద్యోగాలు వచ్చాయా లేదా మా యువతను అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అబద్ధాలే మాట్లాడతాడు, పుట్టంతా అబద్ధాల పుట్ట. మళ్ళా మీరు ఏదైనా కానీ నాకు అనుమానం లేదు, 100కి 1000% మనమే గెలుస్తున్నాం. ఎన్డీఏని క్లీన్ స్వీప్ చేయబోతున్నాం, అనుమానమే లేదు. కానీ ఒక భయం కూడా మీకు ఉండాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో జే బ్రాండ్ తీసుకొచ్చాడా లేదా? మద్యం తెచ్చాడా లేదా? నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ మా తమ్ముడు రెడీగా ఉన్నాడు, క్వార్టర్ బాటిల్ తెచ్చుకొని.
ఎక్కడ పోయినా పాపం వాళ్ళకు ఒక బలహీనత ఉంది. రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక క్వార్టర్ దాంట్లో సగం వేసుకొని పడుకోవాలనుకుంటారు. మీ బలహీనత అర్థమైంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే చెప్తున్నాడు, పెంచుకుంటూ పోతే మీరు తాగడం మానుకుంటా వస్తారంట. ఇప్పుడేం చేశాడు? పెంచడమే కాదు, మిమ్మల్ని శాశ్వతంగా తాగడానికి 25 ఏళ్లు మద్యం పైన ఆదాయాన్ని తాకట్టు పెట్టిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్న 60 రూపాయల బాటిల్ ఎంత తమ్ముళ్ళు? ఇప్పుడు 200 రూపాయలు అవునా కాదా? 140 రూపాయలు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది? ఇది అవినీతి అవునా కాదా? ఇది కుంభకోణం అవునా కాదా? సమాధానం చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డి నీకుందా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఓటు అడిగే హక్కు కూడా నీకు లేదు. రెండోది, ఏం తమ్ముళ్ళు, మీ ఊర్లో గంజాయి ఉందా లేదా? ఉందా లేదా? ఏంటి గంజాయి, డ్రగ్స్ వచ్చేసాయి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగుదేశం ఎన్డీఏ మేము అధికారంలోకి వస్తానే 100 రోజుల్లో గంజాయి అదే మాదిరిగా డ్రగ్స్ లేని రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మాదని మరొకసారి హామీ ఇస్తున్నా. కఠినంగా ఉంటాం, దీన్ని అరికడతాం, యువతని కాపాడుతాం, మీ పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మాదని మరొక్కసారి తల్లిదండ్రులందరికీ కోరుతున్నా. మీరు కూడా ఆలోచించాలి, తల్లి తండ్రి మీ పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా, బీజేపీ జెండా పట్టుకొని రోడ్డు మీదకి రమ్మని కోరుతున్నా. ఒకటే హామీ ఇస్తున్నా, రోడ్లన్నీ కూడా రిపేర్ చేసే బాధ్యత మాది. గుంతలు లేని రోడ్లు, రోడ్లకు మళ్ళా వైభవం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రాజధాని ఏం తమ్ముళ్ళు, మన దేశం భారతదేశం అవునా కాదా? మన రాష్ట్రం andhrapradesh రాష్ట్రం, మన రాజధాని భారతదేశం, andhrapradesh రాష్ట్రం, అమరావతి రాజధాని. ఇది అందరి ఆలోచన అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ వేశాను. అదే మాదిరిగా అమరావతికి 175 కిలోమీటర్లతో 180 కిలోమీటర్లతో ఔటర్ రింగ్ రోడ్ వేసాం. అది వచ్చుంటే సత్తెనపల్లి దగ్గరనే ఔటర్ రింగ్ రోడ్ వచ్చేది. అది వచ్చుంటే భూముల విలువ పెరిగేది. అది అభివృద్ధి అని మీ అందరికీ తెలియజేస్తున్నా. సంపద సృష్టించడం. అదే మాదిరిగా ఇక్కడ ఆటో నగర్ కూడా కావాలి, ఎక్స్పాన్షన్ కావాలి. తప్పకుండా ఆటో నగర్ని ఎక్స్పాండ్ చేసే బాధ్యత తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన దోపిడీ అరికట్టాలి. అన్నిట్లో లంచాలే, లంచాల్లో దిట్ట, అభివృద్ధిలో నిల్. ఏమైనా చేశాడా? ఏమీ చేయడు. ఇక్కడికి వచ్చినప్పుడు కొండమోడు నుండి సత్తెనపల్లి రోడ్డు అధ్వానంగా ఉంది, అవునా కాదా? మనం ఉన్నప్పుడు టెండర్ ఖరారు చేస్తే వీళ్ళు రద్దు చేశారు. మళ్ళీ చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నేషనల్ హైవే అయింది, తొందరగా చేసే బాధ్యత తీసుకుంటాం. సత్తెనపల్లి నుండి అచ్చంపేట వెళ్లే దారిలో రైల్వే హైలైన్ బ్రిడ్జ్ కావాలని చెప్పి కోరారు, దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తాం. దానికి కావలసిన మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇచ్చి అది చేపిస్తాం. సత్తెనపల్లిలో డంపింగ్ యార్డ్ సమస్య ఉంది, ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది, చేసుకుందామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నకిరేకల్ అమరావతి మేజర్ కాలువ రోడ్డు అధ్వాన స్థితిలో ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇది కూడా చేస్తాం. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేయాలి. అమరావతికి శాటిలైట్ టౌన్షిప్ వచ్చి సత్తెనపల్లి. అమరావతి అభివృద్ధి అయితే దాని బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి. అమరావతి రాజధానిగా ఉంటే మీరు హైదరాబాద్కు అమెరికాకు పోయే పని లేదు, దర్జాగా అమరావతికి పోయి పని చూసుకొని సాయంత్రం మీ ఇంటికి వస్తారు, సత్తెనపల్లికి వస్తారు. దీనివల్ల సత్తెనపల్లి కూడా అభివృద్ధి అవుతుంది, అవునా కాదా?
మీకు రాజధాని కావాలనా లేదా? మూడు ముక్కలాట కావాలనా మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రత్యేకంగా గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఉండే మీరు ఆలోచించుకోవాలి, రాష్ట్ర ప్రజానీకం ఆలోచించుకోవాలి. రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. రాజధాని తేబోయేది ఎన్డీఏ. ఈ రాజధాని వస్తే మళ్ళీ రాష్ట్రానికి సంపద వస్తుంది, ఉపాధి వస్తుంది. అమరావతి ప్రజా రాజధానిగా, నెంబర్ 1 రాజధానిగా ప్రపంచంలోని అగ్రభాగాన ఆదర్శంగా తయారు చేసే బాధ్యత మాది. ఆశీర్వదిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. రేపటి నుంచి ఒకే విషయం అడుగుతున్నా, మీలో ఒక చైతన్యం రావాలి, ఊరు ఊరు ఒకటి అయిపోవాలి. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఐకమత్యంగా ముందుకు పోయి పేద ధనికులనే భేదం లేకుండా అందరూ కలవండి. మన ధ్యేయం ఒకటి, రాష్ట్రాభివృద్ధి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. అందుకే మా పొత్తు, ఈ పొత్తును ఆశీర్వదించమని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.